Hello everyone, welcome back to our channel kirrak potti. ఈరోజు అయితే నేను హోమ్ నీడ్స్ కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇదైతే మనకి స్టోర్ నేమ్ వచ్చేసి Metro Home Needs అండి. ఇది ఫ్యాక్టరీ అవుట్లెట్ అనమాట. అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ ఉంటాయండి. చాలా చాలా బెస్ట్ క్వాలిటీ అనమాట. ఇది అడ్రస్ వచ్చేస్తే మనకి దిల్సుఖ్ నగర్లో సాయిబాబా టెంపుల్ కమాన్ ఉంటుంది కదా, సో ఆ కమాన్ నుండి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. లేదంటే మనకి ఇది దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ అనమాట. ఇక్కడ నుండి అయినా వాకబుల్ డిస్టెన్స్ ఉంటుందండి. సో ఇందులో కలెక్షన్స్ వచ్చేస్తే మనకి కిచెన్ వేర్ ఐటమ్స్ కానివ్వండి, హోమ్ డెకరేషన్ ఐటమ్, గిఫ్ట్ పర్పస్గా కానివ్వండి, అన్ని కలెక్షన్స్ అయితే దొరుకుతాయండి. సో మనకి ఆన్లైన్లో దొరికే కలెక్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయన్నమాట. నేను చూపిస్తున్నాను చూడండి కొన్ని కలెక్షన్స్ అయితే. ఇవి మనకి చాలా తక్కువ ప్రైజెస్లోనే ఉంటాయండి.
ప్రైజెస్
ఆన్లైన్కి ఇక్కడ నాకు తేడా తెలియదు కానివ్వండి, క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇంకా మనం ఆన్లైన్లో ఏదైనా చెక్ చేసి తీసుకోలేం కదా, ఇక్కడైతే ఆన్లైన్లో దొరికే ఐటమ్స్ కూడా మంచిగా మనం చెక్ చేసి తీసుకోవచ్చు అనమాట. సో వుడెన్ ఐటమ్స్ కానివ్వండి, స్టీల్ వేర్ ఐటమ్స్, ఇంకా మనకి అల్యూమినియం కూడా ఉందన్నమాట. అండ్ గిఫ్ట్ పర్పస్గా ఫ్లవర్ వాజెస్ కానివ్వండి, అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇవైతే మనకి హోమ్ పర్పస్గా కానివ్వండి, కిచెన్ పర్పస్గా కూడా చాలా కలెక్షన్ అయితే ఉందన్నమాట. ఇదైతే నేను ఆన్లైన్లో చూశానండి, వేరే స్టోర్స్లో ఇక్కడ చూడలేదు. సో మనం ఇది అంట్లు తోముకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. సో ఫైవ్ వచ్చాయండి, సెవెంటీ నైన్ రూపీస్లో ఉంది. లేదు సింగిల్గా తీసుకోవాలనుకుంటే ఇలా సింగిల్గా కూడా ఉంటుంది, ట్వంటీ రూపీస్లో అయితే వచ్చేస్తుంది. సో ఇది కూడా మనకి స్టీల్ స్క్రబ్ టైప్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇవి కూడా మనకి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో అండి. సో ఫోర్ are five అయితే వచ్చాయి. అండ్ నెక్స్ట్ ఇవి కూడా వుడెన్ స్పూన్స్ టైప్ అండి, స్టిక్స్ ఫార్టీ ఫైవ్ రూపీస్లో ఉన్నాయి. అండ్ చాలా కలెక్షన్ ఉందండి. ఆ ప్రైజెస్ కూడా మీకు చాలా వరకు అన్నిటికీ చూపిస్తున్నాను. ఇంకా ఈ బ్రష్ది కూడా చాలా బాగుందండి, హోల్డర్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో అనమాట. సో మనకి ఇలా బ్రష్ హోల్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సింగిల్ ఉన్నాయి, మల్టిపుల్గా కావాలంటే కూడా ఇలా ఉన్నాయండి. ఇంకా చాలా కలెక్షన్స్ అయితే కవర్ చేశాను అనమాట ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి కలెక్షన్స్. నియర్లో ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వడానికి అయితే ట్రై చేయండి. క్వాలిటీ వైజ్గా కూడా చాలా బెస్ట్ ఉన్నాయన్నమాట. అండ్ ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎండ్ వరకు చూడండి స్కిప్ చేయకుండా. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్స్ అయితే కవర్ చేశాను అనమాట. వన్ బై వన్ వీడియోస్ అయితే రిలీజ్ చేస్తూ ఉంటానండి.
ఇంకా ఇవన్నీ జ్యూసర్స్ అండి, స్టీల్లో ప్లాస్టిక్లో అలా ఉన్నాయన్నమాట. అండ్ ఇవైతే మనకి గ్లాస్ హోల్డర్స్ అనుకుంటా. ఇంకా ఇవి ఫ్రూట్స్ పెట్టుకోవడానికి అలా చాలా బాగుందండి. ఇది ఫోల్డింగ్ ఉంటుంది వన్ నైంటీ ఫైవ్ రూపీస్లో.
అండ్ ఇంకా ఇవన్నీ కూడా గ్లాసెస్ పెట్టుకోవడానికి అనమాట. గ్లాసెస్ ఇంకా కప్స్, టీ కప్స్ అలా. అండ్ ఇంకా ఇలా స్పూన్స్ అలా హ్యాంగింగ్ చేసుకోవడానికి కూడా బాగున్నాయండి. ఇది టూ ట్వంటీ రూపీస్లో ఉంది. kitchen gadgets అయితే నాకు చాలా బాగా నచ్చాయి. మెయిన్గా ఇదైతే వడా మేకర్ అండి, వన్ సెవెంటీ రూపీస్లో ఉంది. ఇంకా ఇది మనకి వెజిటేబుల్ కటర్ అనమాట. సో ఇదైతే టూ నైంటీ రూపీస్లో ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇది వచ్చేస్తే ఫోర్ ఫోర్ హండ్రెడ్లో అలా ఉందన్నమాట. ఫోర్ హండ్రెడ్, టూ హండ్రెడ్ అంటే మనకి వెజిటేబుల్ కటర్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. ఇక్కడ చూడండి. అండ్ ఇది వచ్చేసి స్పూన్ హోల్డర్ అనమాట.
నార్మల్ స్పూన్స్, ఇంకా ఫోక్ స్పూన్స్, కర్రీ స్పూన్స్ అవి పెట్టుకోవడానికి అనమాట అది. ఇంకా వెజిటేబుల్ కటర్స్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా ఇవి ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి అన్నీ కిచెన్కి సంబంధించిన ఆల్ టైప్ ఆఫ్ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇందులో కూడా చూడండి డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. టూ ట్వంటీ ఫైవ్ రూపీస్లో సైజెస్ కూడా చాలా చిన్నగా ఉన్నాయి. కొన్ని పెద్ద సైజులో కావాలి అంటే అలా కూడా ఉన్నాయండి. విస్కర్స్ వచ్చేసి ఇంకా చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు కూడా ఉన్నాయి ఇవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే టూ ఎయిటీ రూపీస్లో ఉందండి. సో మనం ఇది తురుముకోవడానికి కూడా బాగుంటుందన్నమాట. కొబ్బరి అది తురుముకోవడానికి ఇది యూస్ చేస్తారు కదా. సో ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇదైతే వన్ సిక్స్టీ రూపీస్లో ఆలు చిప్స్ చేయడానికి, కొబ్బరి తురుముకోవడానికి, అల్లం తురుముకోవడానికి సో ఇవైతే యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇందులో కూడా చాలా కలెక్షన్ అయితే ఉందండి, స్టీల్లో, వుడెన్లో. ఇది చాపింగ్ బోర్డ్ టైప్ అనమాట. దీనికి అటాచ్డ్ ఇలా నైఫ్ అయితే వస్తుందండి. త్రీ నైంటీ రూపీస్లో ఉంది. మీకు ప్రైజెస్ కూడా వాటిపైనే ఉన్నాయి చూడండి. దీంట్లో కూడా సైజెస్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే ఇదైతే మనం మురుకులు చేసుకుంటాం కదా, ఆ మెషిన్ అయితే ఉందండి. ఇది రాతెండి మెషిన్ ఉంటుంది కదా, అలా కూడా ఉన్నాయి. కొన్ని వాటర్ జగ్స్, ఆయిల్ జగ్స్ ఉన్నాయి ఇక్కడ. సో ఇదైతే ఆయిల్ జగ్స్ చూడండి. ఇది ప్రైస్ చూసుకుంటే మనకి ఎయిట్ సెవెంటీ ఫైవ్లో ఉందండి. స్టీల్కి అయితే మనం ఎక్కడ చూసినా అండి, ఇక్కడనే కాదు ఎక్కడ చూసినా ప్రైస్ అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఇప్పుడు మనకేంటంటే మార్కెట్లో తెలిసింది అల్యూమినియంకి బదులు ఎక్కువ స్టీల్ వాడాలి అని ఒక టాక్ వచ్చింది కదా. సో అప్పటి నుండి స్టీల్కి ఇంకా ప్రైస్ అయితే పెరిగింది. ఇక్కడ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఇదైతే మనకి హ్యాష్ ట్రే అనమాట. సో ఇది కూడా వుడెన్లో ఉంది. టూ సెవెంటీ రూపీస్లో అండి ఇది.
ఇంకా మనకి నార్మల్‌గా ఆహ్, టీ కప్స్ కానివ్వండి, ఇంట్లో ఆహ్, యూజ్ అయ్యే ప్రతి ఒక్క ఐటెమ్ కూడా ఇక్కడ ఉన్నాయండి. ప్లాస్టిక్, స్టీల్, టప్పర్‌వేర్ కానివ్వండి, ఇంకా వుడెన్‌లో చాలా కలెక్షన్ ఉంది. ఇదైతే ఆహ్, అసలు నెక్స్ట్ లెవెల్ అండి. ఇక్కడే చూశాను నేను ఫస్ట్ టైం. ఇది వుడెన్‌దనమాట. మనం పూరి చేసుకోవచ్చు. జొన్న రొట్టెలు అయితే భలే వస్తాయండి ఇందులో. చిన్న సైజులో ఉన్నాయి, పెద్ద సైజులో ఉన్నాయి. ఎయిట్ హండ్రెడ్లో ఉందన్నమాట అదైతే. ఇంకా పూరి మేకింగ్ మిషన్స్ చాలా ఉన్నాయి. ఇదైతే మనం ఎల్లిపాయలు కారం దంచుకోవడానికి స్టీల్లో ఉన్నాయి. ఇంకా మనకి అల్యూమినియం ఉంటుంది కదా, అల్యూమినియం రాతేండో అంటారండి, అది నాకు సరిగ్గా ఐడియా లేదు. చాలా డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్స్ కూడా. సో డిజైన్స్ చూడండి. ఇదైతే మనకి సిక్స్ సెవెంటీ రూపీస్లో. అసలు సైజెస్ కూడా చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ కింద చూస్తున్నారు కదా, పూరి మేకింగ్ మెషిన్స్ కూడా ఉన్నాయండి. అండ్ ఈ ర్యాక్స్ మొత్తం కూడా ఇవే ఉన్నాయన్నమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అండి. చాపింగ్ బోర్డ్స్ వుడెన్లో ఉన్నాయి, ప్లాస్టిక్లో ఉన్నాయి అండ్ స్టీల్లో కూడా ఉంటాయండి. ఇంకా స్పూన్స్ కానివ్వండి, చాలా కలెక్షన్. ఇదంతా కూడా steel items అన్నమాట. చిన్న చిన్న బౌల్స్, ఇంకా మనం పప్పులు అవి వేసుకోవడానికి బాక్సెస్. ఇంకా ఈ కప్స్ అయితే చూస్తున్నారు కదా, నైంటీ ఫైవ్ రూపీస్ అండి. అసలు ఎంత బాగుందో క్వాలిటీ అయితే, చాలా బాగుందండి. ఇంకా ఇదైతే గ్లాస్ టైప్ వచ్చిందనమాట, ఎయిటీ ఫైవ్ రూపీస్లో అండి. అండ్ దీంట్లోనే చాలా కలెక్షన్ ఉంది నైంటీ నైన్ రూపీస్లో. ఇంకా ఇవైతే స్టీల్ బాక్సెస్ అనమాట. ఇవైతే గిఫ్ట్ పర్పస్కి అయినా ఎవరికైనా ఇవ్వచ్చండి, అంత బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇది మనకి ఇప్పుడు ఆన్లైన్లో చాలా బాగా దొరుకుతుందండి. గీ బౌల్ అనమాట, టూ సెవెంటీ ఫైవ్ ఉంది. ఇంకొంచెం తక్కువ ప్రైస్లో కావాలంటే అలా కూడా ఉన్నాయండి. అంటే నైంటీ నైన్ రూపీస్లో, హండ్రెడ్ రూపీస్లో కూడా ఉన్నాయి. అవి కూడా చూపిస్తున్నాను చూడండి ఇక్కడ. సో ఈ గీ బౌల్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇదైతే కొంచెం డిఫరెంట్గా ఉంది. నార్మల్గా ఇంతకుముందు చూసింది రౌండ్ బౌల్ టైప్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అండి, వన్ థర్టీ రూపీస్లో. ఇది కొంచెం పెద్ద సైజు ఉంది. ఇంకొంచెం చిన్న సైజులో కావాలంటే ఇది నైంటీ నైన్ రూపీస్లో ఉందండి. సో క్వాలిటీ ఏంటంటే ఇంతకుముందు చూపించింది అది సేమ్ క్వాలిటీలోనే ఉంటుంది, ఇది సేమ్ క్వాలిటీలోనే.
కాకపోతే
ఆ బౌల్ది వాల్యూమ్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఇంకా ఇవన్నీ కూడా మనకి స్టీల్లోనే అండి. డిఫరెంట్ డిఫరెంట్ బౌల్స్ అనమాట, ప్లేట్స్.
సైజెస్ వేరియేషన్స్లో కూడా చాలా కలెక్షన్ ఉందండి. ఎవరైనా ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఇట్లా గిఫ్ట్ పర్పస్గా బౌల్స్ ఏదైనా ఇవ్వాలనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. మంచి క్వాలిటీలో మంచి లేటెస్ట్ డిజైన్స్, అంటే లేటెస్ట్గా అంటే ఎప్పుడు లేటెస్ట్ అనేది ఏముండదండి, మంచి క్వాలిటీతో ఉన్న కలెక్షన్స్ అయితే తీసుకోవచ్చు.
ఈ వీడియో
ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి రిలేటెడ్ ఉంటుందండి. చాలా యూస్ఫుల్ అయ్యే ఐటమ్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క హౌస్ వైఫ్కి కూడా యూస్ఫుల్ అవుతుందన్నమాట. అందరికీ రీచ్ అవ్వాలంటే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరిచ్చే లైక్ ద్వారా ఇది చాలామందికి అయితే యూస్ఫుల్ అవుతుందన్నమాట. సో లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే ఫుల్గా చూసేయండి, ఇంకా చాలా బాగున్నాయి కలెక్షన్స్ కూడా. అండ్ ఇంకా మనకి టీ బౌల్స్ కానివ్వండి, curry bowls, non stick non stick అయితే ఎక్కువగా లేదండి నేను చూసినంత వరకు. కాస్ట్ ఐరన్ కానివ్వండి, సో అలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇవే కాకుండా మనకి మిక్సీ, ఇంకా స్టవ్ కానివ్వండి, సో అలా డిఫరెంట్ కలెక్షన్స్ ఉంటాయి.
మీకు అడ్రస్
కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే వెళ్ళడానికే ట్రై చేయండి. ఇంకా మీరు మోర్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు. సో ఇలా మనకి చిన్న చిన్న బాక్సెస్ కూడా దొరుకుతాయి అన్నమాట. ఇవైతే మిల్క్ బాయిలర్ కుక్కర్స్ అండి. ఇదేంటంటే మన నేనైతే ఆన్లైన్లోనే ఎక్కువ చూశాను. సో ఇవి ప్రైజెస్ అయితే మనకి త్రీ ఫోర్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ప్రైస్ ఉందన్నమాట. ఇది త్రీ థర్టీ ఉంది. చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు కూడా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు చాలా వరకు చూస్తున్నాము ఆన్లైన్లో కూడా ఏంటంటే మిల్క్ మనం దాంట్లో పెట్టి మన పని మనం చూసుకున్నా సరే అవి పొంగకుండా ఉంటాయన్నమాట. ఒక విజిల్ వస్తుంది, చాలా ఈజీ ఉంటుందండి. ఇంకా మిల్క్ ప్యాన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇడ్లీ కుక్కర్స్ కానివ్వండి, సో ఇలాంటి బౌల్స్ చాలా కలెక్షన్ ఉంది. ఇవైతే ఇడ్లీ కుక్కర్స్ అన్నమాట.
సో నేనేంటంటే
ఇక్కడ అన్ని కలెక్షన్స్ కూడా మీకు ఒక ఐడియా కోసం అన్నీ అలా చూపించుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇంకా మీకు డీటెయిలింగ్గా ఓపెన్ చేసి చూపించాలి, కాస్ట్ అదంతా కూడా డీటెయిలింగ్గా కావాలి అంటే అలా కూడా నెక్స్ట్ టైం చూపిస్తున్నానండి. అలా కావాలంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, ఇంకా డీటెయిలింగ్గా చూపించండి అనేసి. సో తప్పకుండా ట్రై చేస్తాను అలా కూడా. ఇంకా మనకి ప్యాంట్స్ కాకుండా ఇలాంటి స్టోర్ స్టోరేజ్ ఐటమ్స్ అండి. సో ఇవి కూడా మంచి ప్రైజెస్ త్రీ ట్వంటీ రూపీస్లో అలా అనమాట. అంటే ప్రైస్ని బట్టి క్వాలిటీ ఉంటుందండి ఎక్కడైనా సరే. సో ఇందులో కూడా చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు కూడా ఉన్నాయండి. ఇదైతే కాస్ట్ ఐరన్ అనమాట. ఇవి ప్రైజెస్ వచ్చేస్తే టూ థౌజండ్ ఆ రేంజ్లో అయితే ఉన్నాయండి. సో ఫుల్గా చూసేయండి వీడియో, స్కిప్ చేయకుండా.